Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు అయితే తెలుసుకుందామండి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి గ్రామం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. మొదటిసారిగా ఈ గిత్తల షెడ్ వీడియో అయితే నేను చేస్తున్నానండి. ముందుగా వారి దగ్గర ఐదు గిత్తలు ఉన్నాయండి. ఒక్కొక్క గిత్తని మీకు పరిచయం చేస్తానండి. ముందుగా ఈ గిత్త వచ్చేసరికండి ఆరు పళ్ళు కలిపిన గిత్త అండి. నంద్యాలలో కొనుగోలు చేశారు. ఇంకొక గిత్తను పరిచయం చేస్తానండి. ఫ్రెండ్స్, ఈ గిత్త వచ్చేసరికండి పాత మాగులూరులో కొనుగోలు చేశారండి. ఈ గిత్త ఆరు పళ్ళు, ఈ ఈ గిత్త కూడా ఆరు పళ్ళు కలిపిందండి. ఈ గిత్త కూడా ఆరు పళ్ళు కలిపిందండి. రెండో గిత్త. ఇంకో గిత్తను పరిచయం చేస్తానండి. ఈ గిత్త వచ్చేసరి ఈ గిత్త వచ్చేసరికి అండి కపిల గిత్త అండి. ఈ గిత్త వీడియో మీకు కావాలంటే రెండు వేల ఇరవై నాలుగు మేళ్లచెరువు పందెంలో రెండు పళ్ళ విభాగంలో పాల్గొంది. ఈ గిత్త గద్వాలది అయితే వీళ్ళు కొనుగోలు చేశారండి. ఇప్పుడు ఈ గిత్త ఆరు పళ్ళ విభాగంలో ఉంది. రెండు పళ్ళ వీడియో మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతానండి, చూడండి. గద్వాలది అయితే వీరు కొనుగోలు చేశారు. ఇప్పుడు ప్రజెంట్ ఆరు పళ్ళ విభాగంలో ఉంది. ఈ గిత్త వచ్చేసరికండి కంభం మండలం ఎర్రబాలెం గ్రామంలో కొనుగోలు చేశారు. ఈ గిత్త వచ్చేసరికి ఆరు పళ్ళు కలిపిందండి. ఈ ఈ గిత్తని ఈ గిత్తని జతని కంభం మండలం ఎర్రబాలెం గ్రామంలో కొనుగోలు చేశారండి పళ్ళ విభాగంలో. ఇప్పుడు ఈ జత ఆరు పళ్ళు కలిపినాయండి. ఆరు పళ్ళు కలిపినాయి చూశారు కదా. మొత్తం ఐదు గిత్తలు ఉన్నాయండి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి గ్రామం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. బేటా వేసే కోర్టు అండి, ఒకసారి చూద్దాము. MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి గ్రామం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారిదండి. వారు బేటా వేసే కోర్టు.
చూ ఇది వాళ్ళ ఇల్లు అండి, గిత్తల షెడ్డు. ఇంటి ముందే గిత్తల్ని ఎక్కించుకునే ప్లేసు ప్లస్ మరి లారీ అండి. చూశారు కదా, చూశారు కదా. Thank you అండి.